Hi to everyone, welcome back to Sweety SS vlog. అందరికీ wish you happy new year అండి. Welcome to 2025. ఈ 2025లో ఫస్ట్ వీడియో అండి. ఎవరైనా ఫస్ట్ టైం వీడియో చూస్తున్నైతే ప్లీజ్ తప్పకుండా లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి ఛానల్కి అయితే సపోర్ట్ చేయండి. చాలా మంచి మంచి టిప్స్ ఉన్నాయండి, వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మన ఛానల్లో చాలా రకాల టిప్స్ అయితే ఉన్నాయి, అవన్నీ లింక్స్ ఇస్తాను, చూసేయండి. చలో వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్ వచ్చేసి అయితే ఒక మగ్గు తీసుకొని ఇందులో అయితే కొంచెం వాటర్ పోస్తున్నాను. ఇందులోనే కొంచెం డెటాల్ యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా మనం ఫ్లోర్ క్లీనింగ్ చేసే లైజాల్ ఉంటుంది చూడండి, లైజాలు, అదేవిధంగా కొంచెం విమ్ బార్ అండి. ఈ లిక్విడ్ని వేసేసి మనము ఒక స్పాంజ్ వైప్ తోటి ఏం చేయండి అంటే స్టవ్ని అంతా ఇలా క్లీన్ చేసేయండి. స్టవ్ కానీ అదేవిధంగా కిచెన్ గట్టు ఇట్లా అంతా క్లీన్ చేస్తే ఏంటంటే ఇప్పుడు ఈ శీతాకాలం ఈ చలికాలంలో వచ్చేసి ఏంటంటే ఫ్రూట్ ఫ్లైస్ అనేసి చిన్న చిన్న పురుగులు బాగా వస్తూ ఉంటాయి కదండి. అంటే ఆయిల్ వాసనకి కానీ మనం ఏ ఐటమ్ అయినా సరే మనము కిచెన్ గట్టు మీదనే ఎక్కువ పెడతా ఉంటాం కదా, దాంతో ఏంటంటే అవి బాగా ఎక్కువ వచ్చేసి మనకైతే అవి చూస్తేనే అంత ఎలానో అనిపిస్తాయి కదా. ఇలా ఈ లిక్విడ్ తోటి మనం కనుక క్లీన్ చేసామనుకోండి, కిచెన్ గట్టు అదేవిధంగా సింకు ఇవన్నీ చక్కగా క్లీన్ అయిపోతాయండి. ఆ ఫ్రూట్ ఫ్లైస్ అయితే పోతాయండి. చాలా బాగా పనిచేసింది, మీరైతే ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి 2 కర్పూర బిళ్ళలు తీసుకుంటున్నాను. అదేవిధంగా చిన్న దాల్చిన ముక్క అండి, ఒక 2 కానీ 3 లవంగాలు తీసుకొని ఈ దాల్చిన చెక్కను లవంగాన్ని ఏం చేయాలంటే పొడి కట్టేసుకోవాలి. ఇలా పొడి కొట్టుకున్న తర్వాత ఈ పొడిని ఏం చేయండి అంటే ఇప్పుడు ఈ కర్పూరాన్ని అయితే కొంచెం ఇలా పౌడర్ లాగా చేసేసి ఈ ప్రమిదలో అయితే వేసుకున్నాను. ఇందులోనే ఈ పొడిని వేసేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఏం చేద్దామంటే స్టవ్ మీద పెట్టేసి మనము కొంచెం వేడి చేద్దాము. అయితే దీనివల్ల ఏంటంటే లాభము, మనకు రూమ్లో కొంచెం ముక్క వాసన లాగా వస్తూ ఉంటుంది కదండి. బ్యాడ్ స్మెల్ వచ్చినప్పుడు చాలామంది స్ప్రేలు వాడుతూ ఉంటారు కదా, అలా స్ప్రే వాడకుండా దీన్ని కొంచెం వేడి చేసామనుకోండి, ఇది వేడైనప్పుడు దానికి వచ్చే ఆ స్మెల్ ఉంటుంది చూడండి, దాంతో అయితే సూపర్ మంచి వాసన వస్తుందండి. రూములు అనేటివి ఫ్రెష్గా ఉంటుంది, బ్యాడ్ స్మెల్ రాకుండా ఉంటుందండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి వెల్లుల్లి అండి. ఈ వెల్లుల్లిని అయితే నేను ఫస్ట్ అయితే కొంచెం ఆయిల్ అప్లై చేస్తున్నాను. దీన్ని మంచిగా ఇలా రుద్దేసి మనం ఏం చేయాలంటే ఎండలో కనుక ఒక 10-15 మినిట్స్ కనుక పెట్టామనుకోండి, ఈ ఆయిల్ అనేది ఈ వెల్లుల్లి పొట్టుకు మంచిగా పట్టేసి అదైతే మనం తీయడానికైతే ఈజీగా వచ్చేస్తుందండి. నేనైతే ఒక కేజీ తీసుకుంటున్నాను ఈ వెల్లుల్లి. ఇప్పుడు చూడండి, ఇది ఎండిపోయిన తర్వాత తీసేస్తే చాలా ఈజీగా వచ్చేస్తాయి అన్నట్టు. చూడండి, ఫాస్ట్గా అయిపోతుంది అన్నట్టు, పని అనేది మనకు సులభంగా అయిపోతుంది. చూడండి ఎంత చక్కగా వచ్చేస్తున్నాయి అంటే ఇది కొంచెం ఎండాలండి. ఆయిల్ అప్లై చేసిన తర్వాత ఇవి కొంచెం ఎండకి మంచిగా ఎండితే మనకి ఈజీగా తీసుకోవడానికి అయితే చాలా హెల్ప్ అవుతుంది. మీరు కూడా ట్రై చేయండి. చూడండి, నేను ఎన్ని కేజీ వెల్లుల్లి అయితే ఇలా పొట్టు తీసేసాను. నెక్స్ట్ టిప్ వచ్చేసండి, స్ట్రాస్ ఉంటాయి చూడండి, జ్యూస్లు తాగే స్ట్రాలు ఉంటాయి చూడండి. ఒక బాటిల్ అయితే తీసుకుంటున్నాను. దీన్ని ఏం చేస్తున్నా అంటే ఈ క్యాప్కి వచ్చేసండి చిన్నగా రంధ్రం చేసేసి ఈ స్ట్రాన్ అయితే ఇందులో పెట్టేస్తున్నాను బాటిల్ క్యాప్కి. మామూలుగా కూల్ డ్రింక్స్ బాటిల్ వస్తాయి చూడండి, ఆ బాటిల్ని అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఇందులో అయితే నేను ముగ్గు పిండి వేస్తున్నానండి బాటిల్లో. ఈ క్యాప్ని ఇలా బిగించేసి ఇప్పుడు మనం ముగ్గేసుకున్నాం అనుకోండి, చాలా ఈజీగా అయిపోతుందండి. చాలామంది ఇలాంటి రంగోలీలు వేస్తూ ఉంటారు కదా, చూడండి ఎంత ఈజీగా పెట్టేసుకోవచ్చు, మంచి మంచి డిజైన్లు వేసుకోవచ్చు అన్నట్టు. అంటే మనకు చాలామందికి ఇలాంటి రంగోలీస్ వేయాలంటే కొంచెం ఇబ్బంది అవుతూ ఉంటుంది కదా. మనం ఇలా బాటిల్ మూతకు కనుక స్ట్రా పెట్టేసామనుకోండి, చక్కగా ముగ్గులు అయితే పెట్టుకోవచ్చు అండి. మంచి మంచి డిజైన్స్ అయితే ఇలా క్రియేట్ చేయొచ్చు అన్నమాట. మీరు కూడా ట్రై చేయండి, ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. పని అయితే చాలా సులభం అయిపోతుంది కదా. చూసారా, చూడడానికి కూడా ఎంత బాగుందో అసలు. చూడండి, చేత్తో పెడితే ఎలా ఉంది, క్యాప్తో అది మనం బాటిల్ స్ట్రాతో పెడితే ఎట్లా ఉందో చూసారా. చూడండి, ఇలా గీతల ముగ్గులు కూడా వేస్తూ ఉంటారు కదా చాలామంది. ధనుర్మాసంలో అయితే ఇవైతే ఫేమస్ కదండి. ఇలా మనం బాటిల్తో కనుక ఇలా వేసామనుకోండి, చూడండి చక్కగా పెట్టేయచ్చు అన్నట్టు, ఎక్కువ ఇబ్బంది పడకుండా ముగ్గులు అయితే పెట్టేయచ్చు. ఈ ధనుర్మాసంలో అయితే ఇవి ఎక్కువ వేస్తూ ఉంటారు కదా గీతల ముగ్గులు అయితే. మీరు కూడా ఇలా ట్రై చేయండి, ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. లైక్ చేయని వాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసండి, మనం కోడిగుడ్లు అండి, మనము పలగొట్టిన తర్వాత ఈ పైన సెల్స్ ఉంటాయి కదండి, వీటిని పడేస్తూ ఉంటాం కదా. ఈసారి ఏం చేయండి అంటే వాటిని శుభ్రంగా కడిగిన తర్వాత ఇలా పెన్నుతో అయితే మార్క్ చేసుకోవాలి, ఒక బొమ్మలాగా అన్నట్టు. రెండు కళ్ళు ఒక ముక్కు అలా గీసేసి మనం ఏం చేయాలంటే బల్లులు ఎక్కువగా ఎక్కడ కనిపిస్తాయో ఆ ప్లేస్లో కనుక మనం పెట్టామనుకోండి, ఆ బల్లులు వాటిని చూసి పారిపోతాయి అన్నట్టు. అంటే అది ఒక వింతలాగా కనిపిస్తూ ఉంటుంది అన్నట్టు. తెల్లటి సెల్ మీద అదేదో చూడండి ఇలా బొమ్మలాగా కనిపిస్తుంది కదా. మీరు కూడా ఇలా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి మనం ఉల్లి పొట్టు తీసినప్పుడు కానీ, ఉల్లిపాయలను కట్ చేసినాక వెల్లుల్లి తీసిన తర్వాత చేతి వేళ్ళైతే బాగా వాసన వస్తూ ఉంటాయి కదండి. ఆ వాసన ఏంటంటే కొంచెం ఎంత కడిగినా పోదు. అలాంటప్పుడు ఏం చేయండి అంటే ఆ స్మెల్ పోవాలంటే ఏం చేయండి అంటే మనకు ఇంట్లో టీ పొడి ఉంటుంది కదండి, ఏ టీ పొడి అయినా సరే మీరు ఏది యూజ్ చేస్తే అది కొంచెం వేసుకొని మంచం నీళ్ళతోటి మనం ఇలా రుద్దేసి కడుక్కున్నాం అనుకోండి, ఆ ఉల్లిపాయ వెల్లుల్లి వాసన అనేది త్వరగా రిమూవ్ అయిపోతుందండి. చాలామందికి ఆ స్మెల్ పడదు కదా, వెల్లుల్లి వాసన అయితే చాలామందికి పడనే పడవు. ఇలా క్లీన్ చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఒక టిష్యూ పేపర్ తీసుకొని ఇందులో అయితే 2 ఎండుమిరపకాయలు, ఒక 2 లవంగాలు, ఒక 8-9 వరకు వచ్చేసి మిరియాలండి వేసేసి ఈ టిష్యూ ప్యాకెట్లో అయితే ఇలా పొట్లంలాగా కట్టేసి రైస్ బ్యాగ్లో పెట్టేసుకున్నారనుకోండి, పురుగు పట్టకుండా ఉంటాయి. మనకు బియ్యం చాలా రోజులు చక్కగా నిల్వ ఉంటాయి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇలా సాక్సులు ఉంటాయి కదండి, సాక్సులను ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా మడత పెట్టేసేయండి. ఈజీగా అన్నీ ఒకటే దగ్గర ఉంటాయి. పిల్లలైతే స్కూల్ నుండి వచ్చినాక ఎలా పడేస్తారండి, ఇష్టం వచ్చినట్టు ఇలా ఇసిరేస్తారు మూలలకైతే. అవి వెతుక్కోవాల్సి వస్తుంది, మనము మళ్ళీ వెతుక్కోవాలి, మళ్ళీ వాష్ చేయాలి, ఒక దగ్గర భద్రంగా పెట్టాలి. వీటిని అన్నిటిని ఇలా మడత పెట్టేసి మనము స్టోర్ చేసుకున్నాం అనుకోండి బాక్స్లో, పిల్లలు యూజ్ చేసేటప్పుడు చక్కగా అన్నీ ఒకటే దగ్గర ఉంటాయి కాబట్టి వాళ్ళు తీసుకొని వాడుకుంటారు. మీరు కూడా ఇలా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇలా గోడల పైన మరకలు పడ్డప్పుడు అండి, ఎవరైనా ఇంట్లోకి వస్తే కొంచెం చూడడానికి బాగుండదు కదా, అలాంటప్పుడు ఏం చేయండి అంటే మనం ముగ్గేసే చాక్ పీసులు ఉంటాయి కదండి, ఈ చాక్ పీస్ని అయితే ఇలా రుద్దేసేయండి, అది చక్కగా కవర్ అయిపోతాయి. చూసారా, అది వచ్చేసండి దోమలను చంపేస్తే దాని రక్తం అండి అది. ఆ మరక ఎంతో గలీజ్గా కనిపిస్తుంది. నేను ఏం చేసిన అంటే ఇలా చాపీస్ రుద్దేశాను, చూడండి ఆ పెయింట్లోనే కలిసిపోయింది. మీరు కూడా ఇలా ట్రై చేసేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఉల్లిపాయలండి. ఉల్లిపాయలు నిల్వ ఉండాలంటే అవి త్వరగా పురుగు పడుతూ ఉంటాయి. పురుగు అంటే పైన పారుతూ ఉంటాయండి, ఫ్రూట్ ఫ్లైసే కదా, అవి బాగా వాలుతూ ఉంటాయి. అవి వాలుతూ ఉంటే ఏంటంటే ఉల్లిపాయలు త్వరగా పాడైపోతాయండి. అలాంటప్పుడు మనం కవర్లో ఇలా కొన్నిసార్లు పెట్టుకున్నప్పుడు ఏం చేయాలంటే సింపుల్ టిప్ అండి, ఈ టిష్యూలు ఉంటాయి కదండి, టిష్యూ పేపర్స్ని అయితే ఇలా మడత పెట్టేసి ఉల్లిపాయలు మనం స్టోర్ చేసుకునే బాక్స్లో కానీ ఇలా కవర్స్లో కానీ పెట్టేసి ఇలా టైట్ చేసామనుకోండి, ఉల్లిపాయలు ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి పాడవకుండా. ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇలా దారం బిండలండి. ఈ దారంనైతే మనం ఇలా చుట్టేసిన తర్వాత ఏమవుతుందంటే మొత్తం గజిబిజి అయిపోయి అన్నీ మనకి మళ్ళీ అవి వెతికేటప్పుడు ఇబ్బంది అయిపోతూ ఉంటుంది కదా. చూడండి వీడియోలో చూపిస్తున్న ఇలా కట్ చేసేయండి. పైన ఈ దారాన్ని తీసేసి లోపల నుంచి ఇలా గట్టిగా ఇలా లాగామనుకోండి, చూడండి ఇప్పుడు ఇంకొకటి చూపిస్తాను చూడండి. ఈ పైన భాగాన్ని కొంచెం చాకుతోటి ఇలా కట్ చేసుకోవాలి. మనకు వెతికే పని లేకుండా ఈజీగా అయిపోతుందండి. మనం అవసరం ఉన్నప్పుడు టక్కున తీయచ్చు అన్నట్టు. చూడండి ఇలా చక్కగా పెట్టేయచ్చు అన్నట్టు. మీరు కూడా ఇలా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి వాజ్లిన్ తీసుకుంటున్నాను. దీనికి వచ్చేసండి కమలా పండు అండి. కమలా పండునైతే ఇలా తొక్క తీసేసుకొని నేను ఒక బౌల్లో వచ్చేసి వాజ్లిన్ వచ్చేసి ఒక హాఫ్ స్పూన్ వేసుకుంటున్నాను. అదేవిధంగా కమలా పండును రసం పిండేసుకుంటున్నాను ఒక స్పూను.
ఓకే, ఒక స్పూన్ అయితే సరిపోతుంది. మీకు ఎంత క్వాంటిటీ కావాలంటే అంత తీసేసుకోండి. ఓకే, ఈ రెండింటిని అయితే బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ అయిపోయిన తర్వాత కొంచెం పాలండి, ఒక 2-3 డ్రాప్స్ అయితే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని ఏం చేయండి అంటే, ఇప్పుడు చలికాలం కదండి, మన స్కిన్ అయితే చాలా డ్రై అయిపోతుంది, కొంచెం ముడత ముడతలాగా కూడా వచ్చేస్తాయి కదా చేతుల మీద కానీ కాళ్ళ మీద కానీ. అలాంటప్పుడు ఏం చేయండి అంటే దీన్ని రుద్దేసి ఈ చక్కగా ఈ మిశ్రమాన్ని రుద్దిన తర్వాత ఏం చేయండి అంటే ఒక 10 నిమిషాల తర్వాత వాష్ చేసేయండి. అయినా కూడా ఆయిలీగానే ఉంటుంది కాబట్టి డ్రై అయిపోదు, చక్కగా ఉంటుందండి, ముడత రాకుండా ఉంటుంది, స్కిన్ అయితే సాఫ్ట్గా ఉంటుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఎటైనా బయటికి వెళ్ళేటప్పుడు ఇలా డెటాల్ని ఇలా పట్టుకొని వెళ్ళాలంటే హ్యాండ్ బ్యాగ్లో ప్లేస్ సరిపోదండి. అలాంటప్పుడు ఏం చేయండి అంటే ఒక రిన్ సోప్ని అయితే ఇలా గీరేసేయండి. పీలర్ ఉంటుంది కదా, పీలర్ తోటి చక్కగా ఇలా గీరేసామనుకోండి సన్నగా వచ్చేస్తుంది కదా పౌడర్ లాగా. ఇప్పుడు దీన్ని ఒక చిన్న బాక్స్లో కనుక ఇలా స్టోర్ చేసుకుని మనం హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకొని పోయామనుకోండి, మనకు అవసరం ఉన్నప్పుడు కొంచెం తీసేసుకొని ఇలా రుద్దేసామనుకోండి హ్యాండ్ వాష్కి చక్కగా యూజ్ అవుతుంది కదా. అంటే పెద్ద పెద్ద వాటిని తీసుకొని వెళ్ళడం కంటే ఇలా చిన్నగా బాక్స్లో పెట్టుకొని వెళ్ళామనుకోండి మనకు ప్లేస్ అనేది చాలా వరకు సేవ్ అవుతుంది కదా. హ్యాండ్ బ్యాగ్లో అయితే చాలా బాగా ఉపయోగపడుతుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి నిమ్మకాయలండి. నిమ్మకాయలు ఎక్కువ రోజులు స్టోర్ ఉండాలంటే ఏం చేయండి అంటే ఒక బాక్స్ తీసుకోండి, ఒక ప్లాస్టిక్ డబ్బా తీసేసుకుని ఇందులో నీళ్ళు పోసేసి ఈ నిమ్మకాయలను అందులో వేసి దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి మనకు ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. అయితే వారానికి ఒకసారి అయితే నీళ్ళు చేంజ్ చేయాలండి. ఆ నీళ్ళని చేంజ్ చేయడం వల్ల ఏంటంటే నిమ్మకాయలు పాడవకుండా మనకు ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి. నెక్స్ట్ టిప్ వచ్చేసి కొంచెం ఆయిల్ తీసుకుంటున్నాను, అదేవిధంగా కొంచెం వాస్లిన్ అండి. ఈ రెండు మిశ్రమాలను బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఏం చేయండి అంటే ఒక క్లాత్ తీసుకొని ఈ కర్ర ఐటమ్స్ ఉండే చూడండి, వాటిని క్లీన్ చేసేటప్పుడు మనం నీళ్ళతోటి చేస్తే తడి తడిగా అంతా పైన తెల్ల తెల్ల మచ్చలు వచ్చేస్తాయండి. అలా కాకుండా ఆయిల్ వాస్లిన్తో కనుక ఇలా క్లీన్ చేసామనుకోండి నీట్గా అయిపోతాయి. చూసారా ఎంత మురికి వస్తుందో అసలు. ఇలా క్లీన్ చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఒక్కోసారి గ్లాసులు అయితే ఒకదానికొకటి లోపల ఉండిపోతాయండి, గట్టిగా ఉంటే రావు కదా. అలాంటప్పుడు చాలా ఇబ్బంది అవుతూ ఉంటుంది. ఏం చేయండి అంటే స్టవ్ వెలిగించేసి కొంచెం నీళ్లను వేడి చేయండి ఒక గిన్నెలో పోసుకొని. ఇప్పుడు వాటర్ మరుగుతున్నప్పుడు ఈ గ్లాసును లోపల పెట్టేసి మనం కొద్దిసేపు వేడి చేసామనుకోండి అది లూజ్ అయిపోతుంది. అప్పుడు మనకు తీయడానికి అయితే ఈజీగా అయిపోతుందండి. చూడండి, ఇదైతే కొద్దిసేపు వేడైపోయింది. ఇప్పుడు దీన్ని మనము తీద్దాము. కొంచెం వేడిగా ఉంది, మెల్లగా తీయండి. ఓకే, ఈజీగా వచ్చేసిందండి, ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి అరిసెలండి. అరిసెలు చేయడానికి నేను 1 కేజీ బియ్యం అయితే తీసుకుంటున్నాను. ఒక 12 గంటలు నానబెట్టిన తర్వాత దీన్ని క్లాత్ మీద వేసేసుకొని కొంచెం తడి ఆరిన తర్వాత పిండి పట్టించేసాను. ఈ పిండిని అయితే బేషన్లో తీసుకొని ఇలా గట్టిగా ప్రెస్ చేసేయాలి. పిండి ఆరద్దండి, ఇలా గట్టిగా ప్రెస్ చేసి పక్కన ఉంచాలి.
ఇప్పుడు ఏం చేద్దామంటే, ఇప్పుడు కేజీ బియ్యం తీసుకున్నా కదండి, రేషన్ బియ్యమే తీసుకున్నా. ఇప్పుడు దానికి సరిపోయేంత 3/4 కేజీ అండి బెల్లంని తురుముకొని, అదేవిధంగా టీ గ్లాస్ తోటి ఒక హాఫ్ టీ గ్లాస్ అంతా వాటర్ యాడ్ చేసి కరిగించుకొని ఇలా స్ట్రెయినర్ సహాయంతో అయితే వడగట్టుకోవాలి. లోపల ఏమైనా చిన్న చిన్న ఇసుక లాంటివి ఏమైనా ఉంటే పోతుంది. తర్వాత పాకం చెక్ చేసుకోవాలండి. ఇలా నీళ్లు తీసుకుని ఒక బౌల్లో అయితే ఇది వచ్చేసి ఉండ పాకం రావాలి. ఉండ పాకం వచ్చి మనకి బాల్ అనేది సాఫ్ట్గా ఉండాలన్నట్టు. అలా అయితేనే మనకి ఈ అరిసెలు చేయడానికి అయితే చాలా బాగా వస్తుంది. 1 టేబుల్ స్పూన్ అంతా నెయ్యి, 2 టేబుల్ స్పూన్లు నువ్వులు, ఇలాచి పౌడర్ 1 టేబుల్ స్పూన్ యాడ్ చేసుకొని ఇప్పుడు ఇందులో అయితే మనము పట్టించుకున్న బియ్య పిండి, తడి బియ్య పిండిని అయితే యాడ్ చేసుకొని ఇలా పిండిని అయితే కలుపుకోవాలి. చూడండి పిండి అనేది ఎలా ఉండాలి చూడండి, ఇలా జారుతూ ఉండాలన్నట్టు. మనం గరిటెతో తీసుకుంటే ఇలా బాల్స్ లాగా చక్కగా రావాలి. ఇప్పుడు ఇందులో పైనుంచి అండి నెయ్యిని మొత్తం ఇలా స్ప్రెడ్ చేసామనుకోండి, పిండి తడి ఆరిపోకుండా మనకి గట్టిపడకుండా ఉంటుంది అన్నట్టు. తప్పకుండా ఇలా పైన అయితే వేసుకోవాలి. మూత పెట్టుకొని పక్కన ఉంచుకొని ఆయిల్ అయితే డీప్ ఫ్రైకి పెట్టేసుకొని నూనె రాసి కవర్ మీద చిన్న చిన్న అరిసెల్లాగా చేసుకోవాలి. ఇప్పుడు సంక్రాంతికి అయితే స్పెషల్గా చేసుకుంటారు కదండి అరిసెలు అయితే. ఇలా చిన్న చిన్నగానే చేసుకోవాలండి, ఎందుకంటే ఇవి బాగా పొంగుతూ ఉంటాయి కదా. కాబట్టి అరిసెలు చిన్నగా ఒత్తుకొని చూడండి మీడియం ఫ్లేమ్లో అయితే మంటను పెట్టుకొని మనం ఫ్రై చేసుకోవాలి. మంచిగా వస్తాయండి. పాకం కరెక్ట్ తీసుకోవాలి. అదేవిధంగా ఏంటంటే ఈక్వల్ క్వాంటిటీ అయితే మనకు వచ్చేసి ఏంటంటే కరెక్ట్ కొలతతో తీసుకున్నాం అనుకోండి, బెల్లము అదేవిధంగా బియ్యపు పిండి. చూడండి అరిసెలు అయితే అయిపోయాయి. ఇవి అయితే మంచిగా సాఫ్ట్గా ఉన్నాయండి, మంచిగా మంచిగా పొంగినాయి, మంచిగా వచ్చినాయి. చూడండి విరగొడితే ఎంత మెత్తగా ఉన్నాయో. మీరు కూడా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి
ఇలా మనకి మిక్సీ బౌల్స్ ఉంటాయి చూడండి, వెనకాల అయితే అంత జిడ్డుగా మురికిగా అయిపోతాయి కదా. దాన్ని ఏం చేయండి అంటే ఇనో పౌడర్ వేసేసి పైనుంచి లెమన్ కనుక ఇలా పిండారనుకోండి, అది మంచిగా క్లీన్ అయిపోతుందండి. ఒక బ్రష్ తీసుకోండి, వేస్ట్ బ్రష్ తీసుకొని దీన్ని బాగా రుద్దేసేయండి. వెనక సైడ్ అయితే మొత్తం క్లీన్ అయిపోతుందండి. చూడండి ఎంత డర్టీగా ఉందో అసలు. ఇలా మొత్తము క్లీన్ చేసుకున్న తర్వాత మనం వాటర్తో కనుక కడిగేసామనుకోండి, వెనక భాగం అంతా క్లీన్ అయిపోతుంది. మీరు కూడా ట్రై చేయండి. ఇనో పౌడర్ అయితే అన్ని షాపులలో దొరుకుతూ ఉంటాయి కదా, ట్రై చేయండి ఇలా. నెక్స్ట్ టిప్ వచ్చేసి మనం ఏవైనా సరే అండి ఫ్రై చేసిన తర్వాత ఈ మూకుళ్ళు చూడండి మొత్తం ఎల్లో కలర్లో చేంజ్ అయిపోతూ ఉంటుంది కదా. మళ్ళీ ఆయిల్ మరకలు కూడా మానంగా ఎంత రుద్దినా పోదండి. నేను ఏం చేస్తున్నా అంటే గోధుమ పిండిని అయితే యాడ్ చేస్తున్నాను. గోధుమ పిండిని ఈ మూకుడులో మొత్తం ఇలా రుద్దేసేయాలి.
ఓకే, ఇలా రుద్దిన తర్వాత ఏం చేయండి అంటే మనం ఒక స్క్రబ్బర్ తీసుకొని బాగా రుద్దేసామనుకోండి, నీట్గా అయిపోతుందండి. కొంచెము సోపు పెట్టేసి ఇలా కడిగేస్తే అందులో మొత్తము ఎల్లో కలర్లో చేంజ్ అయిపోయింది కదా. ఆయిల్ మనం ఫ్రై చేసినప్పుడు కలర్ చేంజ్ అవుతూ ఉంటాయి కదండి మూకుళ్ళు అయితే. చూడండి ఎంత నీట్గా అయిపోయిందో. ఇలా క్లీన్ చేయండి, గోధుమ పిండి చాలా బాగా పనిచేస్తుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఎండుమిరపకాయలండి. వీటిని స్టోర్ చేసుకోవాలంటే ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే ఇవి త్వరగా బూజు వచ్చేస్తాయి కదండి లోపల. అలాంటప్పుడు ఏం చేయండి అంటే స్టవ్ వెలిగించేసి వీటిని కొంచెం అండి ఒక 2 నిమిషాలు సిమ్లో పెట్టేసి కొంచెం దూరగా ఇలా ఫ్రై చేసినట్టు చేసి వీటిని మనం చల్లారిన తర్వాత బాక్స్లో స్టోర్ చేసుకున్నాం అనుకోండి, మనకు ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయండి పాడవకుండా. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇలా మనం మిషన్ కుట్టేటప్పుడు మనం ఏదైనా సరే చీర ఫాల్స్ కుట్టేటప్పుడు కానీ లేకపోతే బ్లౌజులు కుట్టేటప్పుడు మనకి ఎక్కువ ఏం అవసరం పడుతూ ఉంటాయండి, గుండు పిన్నులు అయితే చాలా యూజ్ అవుతూ ఉంటాయి కదా. ఆ గుండు పిన్స్ అయితే అక్కడక్కడ పెట్టేస్తూ ఉంటాం, మనకి అవి దొరకవు కదండి. అలాంటప్పుడు ఏం చేయండి అంటే మనకు సింపుల్గా మనకు యూజ్ అయ్యేటట్టు ఏం చేసుకోవాలంటే డబుల్ ప్లాస్టర్ తీసుకోవాలి. డబుల్ ప్లాస్టర్ని తీసి ఏం చేయండి అంటే మిషన్కి ఇలా మనకు కనబడేటట్టు దీన్ని అంటించేసి ఈ గుండు పిన్నులను కనుక ఇలా పెట్టేసుకున్నాం అనుకోండి, మనకు అవసరం ఉన్నప్పుడు వాటిని తీసి చక్కగా మనం యూజ్ చేసుకోవచ్చు. డైలీ అయితే మిషన్ కుట్టేటోళ్ళకైతే ఈ గుండు పిన్స్తో అయితే చాలా పని ఉంటుందండి. అందుకే ఇలా పెట్టుకోండి, మీకు పని సులభం అవుతుంది, వెతికే టైం అయితే సేవ్ అవుతుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసండి, పేపర్ తీసుకుంటున్నాను. ఈ పేపర్ని అయితే ఇలా చిన్న చిన్న ముక్కల్లాగా మడత పెట్టేసి కట్ చేసుకోవాలి. ఓకే, ఇలా అన్నీ కట్ చేసేసుకున్న తర్వాత ఈ మూడింటిని ఏం చేయండి అంటే పిన్ను కొట్టేసుకోవాలి. ఓకే, ఇప్పుడు దీన్ని ఏం చేయండి అంటే మనకి వంట రూమ్లో వచ్చేసి సామాన్లు అయిపోయినప్పుడు అప్పటికప్పుడు రాసుకొని మనం ఏం చేయండి అంటే ఈ బట్టల క్లిప్కి ఇలా పెట్టించేసి డబుల్ ప్లాస్టర్ అయితే ఈ బట్టల క్లిప్కి అంటించేసి మనం వంటగదిలో కనుక మనకు ఇలా కనబడేటట్టు పెట్టుకున్నాం అనుకోండి, ఏ సామాన్లు అయిపోయినాయి అనేవి మనకి తెలుస్తుంది కాబట్టి కొనుక్కోవడానికి అయితే ఈజీ అవుతుందండి. ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసండి, ఉప్పులో షాంపూ వేసి చూడండి, చూస్తే ఆశ్చర్యపోతారు. ఇదైతే చాలా బాగా హెల్ప్ అవుతుందండి. ఇప్పుడు నేను ఏం చేస్తున్నా అంటే ఒక బౌల్ తీసేసుకుంటున్నాను. ఇందులో అయితే ఉప్పు వేస్తున్నానండి. ఉప్పులో ఏం చేయండి అంటే షాంపూ, మీ దగ్గర ఏ షాంపూ ఉన్నా సరే ఆ షాంపూని అయితే వేసేయండి. ఓకే, ఇప్పుడు ఈ మిశ్రమాన్ని బాగా మిక్స్ చేసుకోవాలి, షాంపూ సాల్ట్. ఓకే, ఇలా మిక్స్ అయిపోయిన తర్వాత ఏం చేయండి అంటే లవంగాలు ఉంటాయి చూడండి, ఈ లవంగాలను అయితే దీంట్లో గుచ్చేసేయండి ఈ మిశ్రమంలో అయితే.
ఓకే, ఇలా పెట్టిన తర్వాత దీన్ని ఏం చేయండి అంటే మనకు గదిలో వచ్చేసి ఒక మూలకు పెట్టేసుకున్నాం అనుకోండి, ఈ సీజన్ అయితే దోమలు బాగా విపరీతంగా ఉంటాయి కదండి. దోమలు రాకుండా అయితే ఇది చాలా బాగా హెల్ప్ అవుతుంది. ట్రై చేయండి, మంచి వాసన కూడా వస్తుంది అన్నట్టు. నెక్స్ట్ టిప్ వచ్చేసండి, ఇలా ప్లాస్టిక్ కవర్స్ని అయితే మనం అప్పుడప్పుడు ఇంట్లో చాలా ఉన్నప్పుడు పడేస్తూ అక్కడెక్కడ పడేస్తూ ఉంటాం కదా, ప్లేస్ కూడా కొంచెం ఆక్రమించేస్తూ ఉంటాయి కదా. వీటిని ఏం చేయండి అంటే ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా మడత పెట్టేసి ఒక బాక్స్లో కానీ దేంట్లో అయినా సరే ఒక దగ్గర పెట్టేసామనుకోండి, చూడండి చూడడానికి బాగుంది, చాలా తక్కువ ప్లేస్ను కూడా ఆక్రమిస్తాయి అన్నట్టు. ఇలా మనము మడత పెట్టుకోవచ్చు, యూజ్ చేయొచ్చు. నెక్స్ట్ టిప్ వచ్చేసండి, ఇలా టీ షర్ట్లు బట్టలు మడత పెట్టడం ఎంతమందికి ఇష్టం అండి? చాలామందికి అయితే చిరాకు వస్తుంది కదా. ఈ టీ షర్ట్లు ఎంతమందికి చూడండి ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా మధ్యలో పట్టేసుకొని ఇలా కనుక మనం మడత పెట్టేసామనుకోండి, చాలా ఈజీగా టీ షర్ట్లను అయితే మడత పెట్టేయచ్చండి. చాలా ఈజీ, చాలామందికి చిరాకు వస్తుంది కానీ ఇలా మడత పెట్టి చూడండి, మీకు చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఈ అన్ని టిప్స్లో మీకు ఏ టిప్ నచ్చిందో ప్లీజ్ కామెంట్ చేయండి. నచ్చితే please like, share, subscribe to my channel. Thank you for watching.